పేరు Vijanya.
అందరికీ నమస్కారం. నా పేరు vihaan.
ఇప్పుడు మేము శ్రీరాముని చరితమును పాట పాడబోతున్నాము. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. చెలువ మేర పంచవటి సీమలో తమ కొలువు సేయ సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు బామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ.
కనసి
రాముగని ప్రేమ గొనే రావణు చెల్లి, ముక్కు చెవులు కోస సౌమిత్రి రోసల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని కొనుబోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ. యమ్మ. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమ, రుపు చేసెను సుగ్రీవుని రామవచన మహిమ. ప్రతి ఉపకుతి చేయుమని పలికెను కపుల, హనుమంతుడు లంక చేరి వెదికెను నలు దిశలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ. ఆనాద రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత, పాహి అని అశోకవనిని శోకించే సీత, దరికి జని ముద్రికనిది తెలిపెను విభుని వార్త. ఆ జనిన శిరోమణి అందుకునే పావని, ఆ జనిన శిరోమణి అందుకునే పావని, లంక రాముని కడకేసను రివ్వు రివ్వుమని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. గణశీలవతి సీత కథ వినడోయమ్మ. దశరథు కుంటుడు లంకను దాసి దశకంఠు తలలు కోసి, దశరథు కంటుడు లంకను దాసి దశకంఠు తలలు కోసి, అతని తమ్ముని రాజును చేసే సీతను తెమ్మని పలికే. పరీక్షను కోరే రఘుపతి. అయ్యో నిజ పైనే హనుమానమా, ధర్మమూర్తి రామచంద్ర ఇల్లాలకై పరీక్ష. పతియానతి తలదాచి అగ్ని దూకే సీత, పతియానతి తలదాచి అగ్ని దూకే సీత, ఉతవాహుడు చల్లబడి సాగించెను మాత, ఉతవాహుడు చల్లబడి సాగించెను మాత. సురలు పగడు ధని నిజతో పురికి జనడు నగునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. గణశీలవతి సీత కథ వినుడోయమ్మ. అందరికీ ధన్యవాదాలు.